ఈరోజు ఈ వీడియోలో మనము మన యూట్యూబ్ ఛానల్లో ఉన్న వీడియోని ఎవరైనా మనము ఇప్పుడు లాంగ్ వీడియో చూసేటప్పుడు ఇక్కడ కింద Remix అని వస్తుంది చూడండి, స్క్రీన్లో చూడొచ్చు మీరు. ఆ Remix పైన క్లిక్ చేసి ఎవరైనా మీ యొక్క సౌండ్ కానీ లేక మీ యొక్క వీడియో చిన్న పార్ట్ కానీ కట్ చేసుకుని వాళ్ళ ఛానల్లో అప్లోడ్ చేసుకున్న అండ్ యూజ్ చేసుకున్నా సరే మనకు ఎలా చూడొచ్చు బ్రో అని చెప్పి నాకు ఒకతను కామెంట్ పెట్టండు. ఇప్పుడు మనం ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాము. మన వీడియో సౌండ్ అయినా సరే లేక మన వీడియో చిన్న పార్ట్ అయినా సరే యూజ్ చేసుకున్నట్టయితే మన యొక్క వైటీ స్టూడియోని చూడొచ్చు. అండ్ ఇప్పుడు ఈ రోజు ఈ వీడియో మనం తెలుసుకున్న స్క్రీన్లోకి వెళ్ళేసి స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఛానల్ కొత్తగా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మొబైల్ ఉన్న వైటీ స్టూడియోని ఓపెన్ చేస్తున్నాను. మీ మొబైల్ ఉన్న వైటీ స్టూడియో కూడా ఓపెన్ చేసుకోండి. చేసుకొని ఇక్కడ కంటెంట్ పైన క్లిక్ చేస్తే మనకు ఓన్లీ కంటెంట్ లాంగ్ వీడియోలు మాత్రం వస్తాయి కదా. ఇప్పుడు మనం సెర్చ్ ఏం చేద్దామంటే ఇక్కడ నేను ఒక వీడియో సెర్చ్ చేస్తాను. వీడియోస్ అప్లోడ్ చేస్తే సేల్ షార్ట్స్లో డబ్బులు వస్తాయా అని చెప్పి నేను ఒక వీడియో చేశాను. ఈ యొక్క వీడియో చూసుకున్నట్లయితే దీంట్లో ఒక చిన్న పార్ట్ను నాకు ఒక అతనైతే యూజ్ చేసుకున్నాడు. ఇప్పుడు వ్యూస్ పైన క్లిక్ చేద్దాం. ఇక్కడ చూడండి, వ్యూస్ పైన క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మనకు చూడండి ఇలా అయితే మనకు ఓపెన్ అయింది ఇంటర్ఫేస్. సింపుల్ గా మనకి ఇక్కడ ఎంటర్టైన్మెంట్ అని చెప్పింది పక్కన, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసి కొంచెం పైకి స్క్రోల్ చేస్తే ఇక్కడ టాప్ Remix అని చెప్పింది. మనకు ఒక చూడండి అక్టోబర్ నైన్ రెండు వేల ఇరవై మూడులో అయితే మనకు ఒక మమత రాణి అని చెప్పింది. పదిహేడు వ్యూస్ వచ్చినాయి. అండ్ టోటల్ Remix ఈ యొక్క వీడియోలో మొత్తం ఒకటే Remix అంటే ఒకటే పాటను మాత్రమే యూజ్ చేసుకున్నారు. అండ్ అది కూడా ఇక్కడ అక్టోబర్ డేట్ ఉంది చూడండి, నైన్ రెండు వేల ఇరవై మూడు. దాంతో మమత రాణి అని చెప్పింది. ఈ యొక్క వీడియోను ఈ యొక్క ఛానల్ మనం చూడాలనుకున్నా కానీ చూడొచ్చు. దీనిపైన సింపుల్గా క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా మనకి ఇలా వస్తాయి ఇంటర్ఫేస్. సింపుల్గా ఇక్కడ ట్వంటీ ఎయిట్ డేస్ అని చెప్పింది కదా, మనకు అంటే ఈ మంత్లో కాదు కాబట్టి ఇక్కడ మనం లైఫ్ టైం సెలెక్ట్ చేసుకున్నాం. చూడండి లైఫ్ టైం చెప్పింది కింద, దానిపై క్లిక్ చేసి దానిపై క్లిక్ చేశారంటే మనకి ఇక్కడ లైఫ్ టైంలో ఓన్లీ ఒకటే Remix అంటే ఒకటే పార్ట్ యూజ్ చేయబడింది. అండ్ ఇప్పుడు మనము ఈ యొక్క అక్టోబర్ నైన్ అని చెప్పింది కదా, దీనిపైన క్లిక్ చేద్దాం. దానిపైన క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా మనకు యూట్యూబ్లోకి వెళ్ళిపోతుంది.
వస్తువులు కావాలా, మనకి కెమెరాలు కావాలా, రింగ్ లైట్లు కావాలా, మొబైల్స్ కావాలా, ల్యాప్టాప్.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నాకు ఈ యొక్క ఈ మా షార్ట్ను మాత్రం యూజ్ చేసుకున్నది, కాకపోతే మనకు స్క్రీన్లో అయితే నా ఒక ఫోటో వీటో అయితే ఏం వస్తలేదు, మొత్తం బర్న్ చేసి పెట్టింది కావచ్చు. అండ్ ఈ యొక్క మమతా రాణి అని చెప్పి ఉంది ఛానల్. అండ్ ఈ యొక్క ఛానల్ ఓపెన్ చేస్తే గిట్ట మనకు చూద్దాం, ఒకటే వీడియో ఉంది, అది కూడా నాది పదిహేడు వ్యూస్ వచ్చినాయి. అండ్ నా వీడియోలో కూడా అది నా ఒక ఫోటో వీడియో ఏం లేదు, ఓన్లీ బర్న్ చేసింది, బ్లాక్ చేసింది. ఒకటే వీడియో అప్లోడ్ చేసుకున్నది. ఇలా మనము మనం యూట్యూబ్ వైటీ స్టూడియోలో నుంచి ఇలా ఇది మనం చెక్ చేసుకోవచ్చు. ఒక్కొక్క వీడియో అయితే చెక్ చేసుకోవచ్చు. మొత్తం చూడాలనుకుంటే మనకు ఇక్కడ వైటీ స్టూడియో కాకుండా ఓన్లీ క్రోమ్ బ్రౌజర్లో వైటీ స్టూడియో మేము డెస్క్టాప్ సైజ్లో ఓపెన్ చేస్తే మనకి ఇక్కడ మొత్తం ఎవరెవరు యూజ్ చేసుకున్నారని చెప్పి మనకు కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇలా మనము ఈరోజు ఈ వీడియోలో కంటెంట్ ఇదే అన్నమాట మనము తెలుసుకోవచ్చు. మన వీడియోలో మన వీడియోని ఎవరెవరు Remix Remix లాగా కానీ సౌండ్ లాగా కానీ యూజ్ చేసుకున్నారో తెలుసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వీడియో మాత్రం ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ కొత్త అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.